హాయ్ అండి, welcome back to our channel Priya all in one Telugu vlogs. ఇది sankranti రోజు వీడియో అండి. sankranti రోజు మార్నింగే మా ఫ్యామిలీ మొత్తం కలిపి మా సొంతూరు అయితే వెళ్ళాము. అక్కడ జరుపుకుంటాం ఫ్యామిలీ, మా బావగారి ఫ్యామిలీ మా ఫ్యామిలీ కలిపి. ఇంకా నేను వెళ్ళేసరికి అయితే మా తోటకూరలు అయితే వంటలన్నీ పూర్తి చేస్తుందండి. చూసారు కదా, కుండల్లో వండుతారు. ఈ సంవత్సరం వండిన కుండల్ని వచ్చే సంవత్సరం కూడా వాడుకూడదండి. ప్రతి సంవత్సరం కొత్త కుండల్లోనే వండుతారు. మా ఆనవాయితీ ప్రకారం ఏంటంటే పొంగడాలు వండుతాము, కలగూర వండుతాము, పరవన్నం వండుతామండి. ఇంకా మా తోటకూరలు వంట అంతా పూర్తి అయిపోయింది కదా, ఇంకా దేవుడి సామాన్లు అనేది నేనైతే చదువుతున్నానండి దేవుడి మూల. ఇంకా ముందుగా పసుపు గణపైన అయితే చేసుకున్నాను. ఇంకా గరికపోసిన ఆయనకు సమర్పించి బెల్లం నైవేద్యం పెట్టి అయితే ఇంకా అక్కడ అలంకరించుకుంటున్నానండి. ఇంకా దేవుడి మూల పెట్టిన పచ్చికాయగూరలు ఏంటి అనుకుంటున్నారా? ఇవన్నీ కూడా కలగూర వండుతాం కదండి. కలగూరలో ఏవైతే వేస్తాం చింతకాయ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ఆ మూల పెట్టి sankranti పోయిన మూడో రోజు మళ్ళీ వండుకొని తింటామండి అవి ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిపి. ఇంకా నాకైతే మామయ్య గారు అత్తయ్య గారు లేరండి. మళ్ళీ మా మామయ్య గారు అమ్మా నాన్నకి ఇంటి పేరెంటాలకి కూడా బట్టలు అయితే పెడతాము. అందుకని మేము వెళ్ళినప్పుడు మా ఆయన గారి బట్టలు, నా బట్టలు, పిల్లల బట్టలు అన్నీ తీసుకొని వెళ్ళాము. ఈ పూజ అంతా కూడా మా ఇంటి పెద్ద కాబట్టి మా బావగారు అయితే చేస్తారండి. ఇంకా మేమైతే సంక్రాంతికి పొంగడాలు చేస్తాము, పరమాన్నం చేస్తాం, కలగూర కూడా వండుతామండి. ఈ మూడు రకాలు అయితే చేసుకుంటాము. నెక్స్ట్ పూజ పక్కన మా బావగారు పెడుతుంటే పక్కన ముగ్గురు పేరెంటాలు అయితే పిలుస్తామండి. నా తరపున ముగ్గురు పేరెంటాలు, మా తోటికోడల తరపున ముగ్గురు పేరెంటాలు. వాళ్ళకి రాగానే కాళ్ళు కడిగి వాళ్ళకి పసుపు ఇచ్చి ఒంటి నిండా పసుపు రాస్తారండి. మొహం అంతా చేతులు కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి తాంబూలం ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకుంటాము. ఆ విధంగా అదంతా పూర్తయిన తర్వాత ఊర్లో ఎన్ని దేవుళ్ళు ఉన్నా అన్ని గుళ్ళకి తిరిగి పసుపు కుంకాలు ఇచ్చుకుంటామండి. మొక్కులు ఉన్న వాళ్ళైతే చీరలు కూడా చూపించుకుంటారు. ఇదంతా జరిగేసరికి సాయంత్రం 3 అయిందండి. 3 గంటలకు తిని మేమైతే పొలంకి అయితే వచ్చాము అలా సరదాగా చూద్దామని. ఇంకా పిల్లల్ని అయితే ఇంట్లోనే వదిలేస్తానండి మా హస్బెండ్ దగ్గర. వీడియో అయితే మార్నింగ్ అంతా తీయడం అవ్వలేదండి, ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు బిజీ బిజీగా, అందుకని వీడియో అంతా పూర్తిగా పెట్టలేదు. ఇంక ఇదంతా శనగచేనండి. చూసారా ఎంత బాగుందో, చాలా బాగుందండి. ఈవినింగ్ టైంలో వచ్చి అసలు ఎండ కూడా లేదు, ఈవినింగ్ టైంలో వచ్చాము. కొన్ని శనక్కాయ తీసి చూద్దాము అంటే ఇంకా చిన్న మొక్కలండి, వీటికి అప్పుడు శనక్కాయలు అయితే ఉండవంట, అందుకని చెప్పి ఇంక తీసి అయితే చూపించలేదు. ఇదంతా మాది మా బావగారిది అండి శనగ చేను మొత్తం. మీకు లాస్ట్ టైం వీడియోస్లో చూపించినప్పుడు ఇదంతా మొక్కజొన్నేనండి. ఈసారి మార్చారండి, శనగ చేను అయితే వేశారు. నెక్స్ట్ ఇదంతా మొక్కజొన్న అండి. మీకు లాస్ట్ టైం వీడియోస్లో కూడా చూపించాను. అప్పుడు బట్ పంట లేదు, అప్పుడు తీసేశారు. ఈ కొబ్బరి చెట్లు మీకు గుర్తున్నాయా? నా లాస్ట్ వీడియోలో చూపించాను మీకు ఈ కొబ్బరి చెట్లు, తాటి చెట్లు అప్పుడు తీసినప్పుడు. ఇంకా sankranti రోజు అయితే మాకు వాటర్ అయితే వచ్చిందండి. ఇంకా మా బావగారు వాళ్ళు బిజీగా ఉన్నారు కాబట్టి మా బావగారు బాబు వచ్చి అయితే కడుతున్నాడు వాటర్. వాడు 10th class చదువుతున్నాడు, బట్ వాడికి ఇవన్నీ వచ్చు. ఇంకా వాడైతే వాటర్ అయితే కడుతున్నాడండి మొక్కజొన్నకి. మా ఏరియాలో ఏంటంటే మొక్కజొన్న తప్ప ఇంకేది వేయరండి. పత్తి, చెరుకు అవేమీ వేయరు, ఒక్క మొక్కజొన్నే వేస్తారు. ఇంతేనండి, వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.